సనాతన ధర్మంలో శూద్రుడు పంచమునికి ఇండ్లు కట్టుకోవటానికి వీలు లేదు, భూమి ఉండటానికి వీలు లేదు. పంచముడు భూమి దున్నకూడదు, పంచముడు భూమిని ఏలకూడదు, పంచముడు భూమిని కలిగి ఉండకూడదు. ఇది సనాతన ధర్మంలో చెప్పినటువంటి ప్రాథమిక సూత్రాల్లో ఒకటి. దాని కారణంగానే ఒకానొకసారి ఏం జరిగింది అని అంటే, వామన అవతారం ఎవరికైనా గుర్తుందా? బలి చక్రవర్తి కథ తెలుసా? తెలుసు కదా. బలిరాజు అన్నటువంటి ఒక ఆయన కేరళ ప్రాంతంలో, అంటే దక్షిణ ప్రాంతాన్ని ఏలేవాడు. ఆ దక్షిణ ప్రాంతాన్ని ఏలుతున్నటువంటి ఈ రాజును ఎట్లా ఒక మ్లేచ్ఛరాజు, రాక్షసరాజు ఇంత సుభిక్షంగా పరిపాలిస్తాడు, మేమెలా ఒప్పుకుంటాం అని ఒక చిన్న వామన రూపంలో విష్ణుమూర్తి వచ్చాడంట. వచ్చి 3 అడుగుల స్థలం అడిగితే తీసుకో అన్నాడంట. ఎందుకు? మన సంస్కృతే అది. స్థానికులుగా ఉన్నటువంటి మన సంస్కృతి ఏమిటంటే, ఎవరొచ్చినా ఆహ్వానించాం. సాహిత్యులు వచ్చారు ఆహ్వానించాం, గ్రీకులు వచ్చారు ఆహ్వానించాం, ఎవరొచ్చినా ఆహ్వానించాం, ఆర్యులు వచ్చారు ఆహ్వానించాం, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు మాత్రం మన నెత్తి మీద కాళ్ళు పెడుతూనే ఉన్నారు. అదే జరిగింది. 3 అడుగులు అడిగాడంట. మూడో అడుగు ఎక్కడ పెట్టాలో తెలియకపోతే నా నెత్తిని పెట్టి అన్నాడంట. నెత్తిని పెట్టి అతఃపాతాళానికి తొక్కేశాడు. ఇదే ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఇండియా ఇంక్విజిషన్. ఏమంటారు? దుర్మార్గపు ఇంక్విజిషన్. కరెక్ట్. రోటీ మనకు ఉండకూడదు, కపడా మనకు ఉండకూడదు, మకాన్ మనకు ఉండకూడదు. ఇది మనువాదానికి ఉన్నటువంటి ఆలోచన. ఈ ఆలోచనలోనే మనల్ని ఇలాంటి వసతులందరికీ దూరం చేయాలి అన్నటువంటి ఆలోచనలోనే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. సావర్కర్ గారు అని ఒక ఆయన ఉన్నాడు, గోల్వాల్కర్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. అలాగే వీర సావర్కర్ పేరు విన్నారు కదా, దామోదర్ వీర సావర్కర్ అని ఆయన ఒకడు, గోల్వాల్కర్ గారు అని ఇంకొక ఆయన, మూడవది ఇంతకుముందు చూపించినటువంటి లోకమాన్య తిలక్గా పిలువబడినటువంటి ఎవరు? బాలగంగాధర తిలక్ గారు. బాలగంగాధర తిలక్ గారు అంటారు ఒకరోజు, ఆయన క్రైస్తవ వ్యతిరేకి, సామాన్య వ్యతిరేకి కాదు. ఈ పండిత రామాబాయి ఎలాంటిదంటే, ఆయన చెప్పిన మాటే ఆయన సొంతంగా ఆయనకున్నటువంటి ఒక పత్రిక ఉంది, ఆ పత్రికలో ముద్రించి రికార్డెడ్గా మాట్లాడినటువంటి మాటలు నేను సొంతంగా చెప్పట్లేదు. దీనికి కొవ్వు ఎక్కువయ్యి మన దేశంలో ఎంతమంది పురుష దేవుళ్ళుంటే ఎవ్వరూ దీనికి కనపడలేదు, ఆ యేసుగాడు ఒకడు వచ్చాడు, దాంతో రొమాన్స్ చేసి లేచిపోయింది అంటాడు. పత్రికలో ముద్రించి ఇచ్చాడు, రొమాన్స్ చేసి దాంతో అది వాడితో లేచిపోయింది. అలాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు ఈ క్రైస్తవ మిషనరీలు. అందుకే స్వరాజ్యం నా జన్మ హక్కు అంటాడు. అక్కడొచ్చింది స్వరాజ్యం జన్మ హక్కు. పొరపాటున స్వాతంత్రం కోసం అన్నాడు అనుకుండేరు. మనకు పుస్తకాల్లో ఏం చెప్తారు?
అది పుస్తకాల్లో అది చెప్తారు. కానీ ఆయన కోరుకున్న స్వరాజ్యం ఏమిటి? స్త్రీలు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి. స్త్రీలకు ఏం పని? విద్య. స్త్రీలకు విద్య ఏంటి విద్య? ఆయన అంటాడు తన సొంత కేసరి అన్నటువంటి ఆ పత్రికలో రాస్తూ అంటాడు, వీళ్ళకు బుద్ధుందా ఈ మిషనరీలకు లేకపోతే ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి ఎలాంటివి చేస్తున్నారు? అసలు బ్రిటిష్ ప్రభుత్వం వారు మిషనరీలను రానియలేదు. 1830లో ఒక చార్టర్ జరిగింది. ఆ చార్టర్ తర్వాతే మొట్టమొదటిసారి ఈ దేశంలో క్రైస్తవ మిషనరీలు లీగల్గా రాగలిగారు. అంతకుముందు వచ్చినటువంటి 1810 నుంచి ఉన్నటువంటి లండన్ మిషన్ సొసైటీ వాళ్ళు ఈ దేశంలో మొట్టమొదటి స్కూళ్ళు, అంటే నేను తెలుగు వారి గురించి మాట్లాడుతున్నాను, మొట్టమొదటి స్కూళ్ళు విశాఖపట్నం ప్రాంతంలో 3 స్కూళ్ళు పెట్టి ఒక ఆయన చచ్చిపోతే, చచ్చిపోయిన తర్వాత ఉన్న ఆ ఒకడు కష్టపడి ఆ 4 స్కూళ్ళను 8 స్కూళ్ళు చేస్తే, మిగిలిన వాళ్ళందరూ కష్టపడి వచ్చి ఆ రోజుల్లో ఉన్నటువంటి స్కూళ్ళ సంఖ్య మెల్లిమెల్లిగా మెడ్రాస్ ప్రెసిడెన్సీలో పెరిగిపోతే, చూసి సహించలేనటువంటి వీళ్ళు, చూసి సహించలేనటువంటి ఈ భయంకరమైనటువంటి ఈ మనువాదులు ఏమన్నారు అనంటే, మేము ఎలా ఒప్పుకుంటాం ఈ విద్యను? ఎందుకు అనంటే అప్పటికే ఆర్ట్స్ కాలేజీలు మిషనరీలు 22 కాలేజీలు నడిపిస్తే భారతదేశం మొత్తంలో మిగిలినవి 11 ఉండేవి. ఓన్లీ మెడ్రాస్ ప్రెసిడెన్సీలోనే 22 ఉండేవి. ఉదయం మన సార్ చెప్తున్నారు ఈ కాలేజీ గురించి, గుడివాడ కాలేజు, గుంటూరు కాలేజు వాటి గురించి. సెకండరీ స్కూల్స్ 182 ఉండే. సెకండరీ స్కూల్స్ బాలికల కోసం 135 మనం పెడతాం. ప్రైమరీ స్కూళ్ళు పురుషుల కోసం 3016 పెట్టాం మనం. ప్రైమరీ స్కూలు స్త్రీల కోసం 371. ఇది క్రైస్తవులు ఎడ్యుకేషన్ కోసం చేసినటువంటి, ముఖ్యంగా మెడ్రాస్ ప్రెసిడెన్సీలో చేసినటువంటి పరిచర్య. అది చూసి ఈ బాలగంగాధర్ తిలక్ అంటాడు, ఎట్లా పెడతారా మీరు? అసలు శూద్రులకేంటి ఉద్యోగం, శూద్రులకేంటి చదువు, వాళ్ళకి చదువు రాకూడదు, చెప్పులు కుట్టేవానికి చెప్పులు నేర్పించండి ఎట్లా కుట్టాలో, అది చదువు. అర్థమవుతుందా? మంగళాయన ఉంటాడు, ఆయనకు జుట్టు ఎలా కత్తిరించాలో చదువు పెట్టండి, అది చదువు. అంతేగాని వాడిని తీసుకుపోయి క్లర్కం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. మా సనాతన ధర్మం పైన మీరు అటాక్ చేస్తున్నారు. స్వాతంత్రం నా జన్మ హక్కు, స్వరాజ్యం నా జన్మ హక్కు. ఏంటా స్వరాజ్యం? ఇదో ఇదే, ఇది ఆ స్వరాజ్యం. మొదటి విషయం ఎవరు? బాలగంగాధర్ తిలక్. రెండో విషయం చెప్తాను. ఈ బాలగంగాధర్ తిలక్ ఎందుకు క్రైస్తవ మిషనరీలను వ్యతిరేకించాడు అని అంటే, బాలగంగాధర్ తిలక్ వాళ్ళ నాయన వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఈ బాపనోళ్ళు ఆ రోజుల్లో ఈ మరాఠవాడ ప్రాంతాల్లో పైసలుండి పైసలు అప్పులు ఇచ్చుకుని తెచ్చుకునేవాళ్ళు. అలాంటి అంటే జమీందారీ వ్యవస్థ. ఆ వ్యవస్థలో వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుకు ఇంతనే మీరు ఇంట్రెస్ట్ తీసుకోవాలి అని గవర్నమెంట్ వాళ్ళు, అంటే బ్రిటిష్ ప్రభుత్వం చేత అప్పటికే ఒక మూవ్మెంట్ తీసుకొని డెక్కన్ ప్రాంతము మరియు పూనా ప్రాంతం వరకు ఒక పెద్ద మూవ్మెంట్ తీసుకొని వచ్చి ఇంతనే మీరు వడ్డీ కడితే సరిపోతుంది అన్నటువంటి ఒక చట్టం చేశారు. ఆ చట్టం చేస్తే వ్యతిరేకించాడు ఆ చట్టాన్ని. మీరు ఎట్లా చేస్తారు ఇది, మేమేమైపోవాలి, మా బతుకులు ఏమైపోవాలి అని చెప్పి. అంటే అర్థం ఏంటి? వీడు అప్పు తీసుకుంటూనే ఉండాలి, నాకు ఊడిగం చేస్తూనే ఉండాలి. వీడు అప్పు తీసుకుంటూనే ఉండాలి, నాకు బానిసగా ఉండాలి. అంతేగాని వీడు ఫ్రీ అయిపోతే ఎట్లా, నేను ఒప్పుకోను అన్నటువంటి భయంకరమైన నీచ సంస్కృతి ఈ మనువాద సంస్కృతి మన మీద రుద్దారు. గోల్వాల్కర్ తను రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనేటువంటి పుస్తకంలో రాస్తాడు, క్రైస్తవులు ఈ దేశంలో రెండవ శ్రేణి నాగరికులుగా లేదా రెండవ శ్రేణి సిటిజన్స్గా, పౌరులుగా ఉండాలే తప్ప వారికి ఓటు హక్కు అవసరం లేదంటాడు. వారు మేము వచ్చిన తర్వాత మా ఆధిపత్యంలో ఉండాలి అంటాడు. అలాంటి ఆలోచన ఉన్నటువంటి గోల్వాల్కర్ ఈరోజు భారతదేశాన్ని శాసిస్తున్నాడు. ఎలా? మోదిత్వ రూపంలో. ఆర్ఎస్ఎస్కున్నటువంటి ప్రాథమికమైన స్థాపకుల్లో గోల్వాల్కర్ మరియు సావర్కర్ ఉన్నారు. హెగ్డేవర్ గారు మొట్టమొదటి స్థాపకుడైనప్పటికీ వీళ్ళదే ప్రాముఖ్యమైనటువంటి పాత్ర. సావర్కర్ అంటాడు, ఒకరోజు ఆయన్ని తీసుకుపోయి జైల్లో వేస్తే అప్పటికే వేల మంది తమ ప్రాణాలు ఈ దేశం కోసం పోరాడుతూ, స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే వెళ్ళిన 20వ రోజే ఆయన అర్జీ పెట్టుకుంటాడు, అమ్మా ఇంగ్లాండ్ రాణి, నేను నీ తప్పిపోయిన కుమారుని లాంటోడిని, నన్ను నువ్వు శిక్షించొద్దు, నేను బయటకు వచ్చి నీకోసం పనిచేస్తా అని అర్జీ పెట్టుకున్నాడు. ఒకటి కాదు 20 అర్జీలు పెట్టుకున్నాడు. అలాంటి వాళ్ళు మనకు వచ్చి ఈరోజు ఏం నేర్పిస్తున్నారు? దేశభక్తి నేర్పిస్తారు. ఆ దేశభక్తి మన మీద పులిమే ప్రయత్నం చేస్తారు.